Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad starting from November 1st.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. హైదరాబాద్లో అర్ధరాత్రి పూట అమ్మాయిలకే కాదు అబ్బాయిలకు కూడా రక్షణ లేకుండా పోయింది. ఈ మధ్య కాలంలో ఎక్కువగా చిపిరి గ్యాంగ్ అని చెప్పేసి ఒక గ్యాంగ్ తిరుగుతూ ఉంది. అది అబ్బాయిలను టార్గెట్ చేస్తూ వారి మీద దాడులు చేయడం కానివ్వండి, లైంగికంగా వేధించడం కానివ్వండి, లేదంటే ఫిజికల్గా హార్మ్ చేయడం కానివ్వండి చేస్తూ వస్తున్నారు. ఒక్కసారి మనము ఇది మొత్తం వివరంగా మాట్లాడుకుంటే చిపిరి గ్యాంగ్ వాళ్ళు ఎలా ఉంటున్నారు అంటే వారి హెయిర్ స్టైల్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అంటే అది మనం ఈ ఎప్పుడూ కూడా చూడని హెయిర్ స్టైల్ ఒకటి చేయించుకుంటారు, దానికి రకరకాల రంగులు వేసుకుంటారు, మెడలో డిఫరెంట్ స్టైల్లో చైన్స్ వేసుకుంటారు, రింగ్స్ పెట్టేసుకుంటారు. వాళ్ళ డ్రెస్ విధానం కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అయితే చూడంగానే మనకు వాళ్ళు ఏదో ఒక వేరే ఒక వింత దేశం నుంచి వచ్చినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటారు అన్నట్టు. అంత దారుణంగా వాళ్ళు రెడీ అయిపోతూ ఉంటారు. వాళ్ళ పని ఏంటంటే ఎక్కువగా మద్యం తాగడం, డ్రగ్స్ తీసుకోవడము, అంటే గాంజా కొట్టడం కానివ్వండి, వీడు కొట్టడం కానివ్వండి, సిగరెట్స్ తాగడం కానివ్వండి, ఇలాంటివన్నీ ఎక్కువగా చేస్తూ ఇష్టం వచ్చినట్టు, అంటే వారికి తెలిసిందే కరెక్ట్, వాళ్ళు చేస్తున్న పనే కరెక్ట్ అని చెప్పేసి తిరుగుతూ ఉంటారు. ఎక్కువగా ఇదంతా కూడా 14 సంవత్సరాల నుంచి 21 సంవత్సరాల వరకు కూడా ఉన్న అబ్బాయిలందరూ కూడా ఇలాంటి చిపిరి గ్యాంగులలో ఎక్కువగా ఈ మధ్య కాలంలో కనిపిస్తూ ఉన్నారు. స్కూల్స్కి వెళ్ళరు, ఏం చేయరు, వారికి లేని అలవాటు అంటూ ఉండదు. తల్లిదండ్రులు చెప్పినా వినరు, చుట్టుపక్కల వాళ్ళు చెప్పినా వినరు, ఎవరైనా చెప్తే నువ్వేంద్రాబాయ్ నాకు చెప్పేది, నువ్వెవడివి అన్న లెవెల్లో వారిని క్వశ్చన్ చేస్తూ ఉంటారు. అంటే ఈ లెక్కన చూసేసుకుంటే ఈ చిపిరి గ్యాంగ్ రీసెంట్గా ఒక దాడికి కూడా పాల్పడడం జరిగింది. మనం ఒక్కసారి దాని గురించి మాట్లాడేసుకుంటే ఒక వ్యక్తి పెయింటింగ్ చేస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి వాళ్ళ తమ్ముడికి ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉంటే ఆ ఫంక్షన్కి వెళ్ళేసి అర్ధరాత్రి పూట 12 గంటల ప్రాంతంలో ఒక ప్లేస్లో నిల్చొని లిఫ్ట్ అడగడం అనేది జరిగింది. జరిగిన తర్వాత ఒక కారులో ఈ నలుగురు ఎవరైతే ఈ చిపిరి గ్యాంగ్కి సంబంధించిన నలుగురు కూడా వచ్చారు. వచ్చిన తర్వాత లిఫ్ట్ అడగగానే ఇమీడియట్గా అతనికి 45 సంవత్సరాలు ఉంటాయి, ఎక్కిచ్చేసుకున్నారు లోపలికి. ఎక్కించుకున్న తర్వాత కాసేపటి తర్వాత ఇంకా వాళ్ళు అప్పటికే ఫుల్ మద్యం మత్తులో ఉన్నారు. దాంతోపాటు వారి కారు నిండా కూడా మొత్తం పొగలు ఇలా అంటే అంతా ఇష్టం, ఇంకా వాళ్ళ ఇష్టరాజ్యం, వాళ్ళ కారు ఇష్టం ఉన్నట్టు, ఆ కారు వాళ్ళ ఫ్రెండ్ది ఎవరిదో అడిగి తీసుకోవడం అన్నట్టు, ఇష్టం వచ్చినట్టు డ్రైవ్ చేయడం, rash driving, negligence driving, driving licence ఉందా లేదా కూడా తెలియదు, ఇలాంటివన్నీ. ఎక్కించుకున్న తర్వాత ఇక స్టార్ట్ చేశారు. వాళ్ళు సిగరెట్ తాగుతూ ఆ సిగరెట్లతోటి అతన్ని కాల్చడం స్టార్ట్ చేశారు. దాంతోపాటు అతన్ని లైంగికంగా సపోర్ట్ చేయాలని చెప్పేసి ఈ నలుగురు కారులో ఉన్న నలుగురు అబ్బాయిలు కూడా, అందులో ఒకరు మైనరు, మిగతా ముగ్గురు మేజర్స్, వాళ్ళందరూ కూడా అతన్ని బాగా బలవంతం చేశారు. అంటే లైంగికంగా మాకు సపోర్ట్ చెయ్యు, మేము ఇట్లా ఇలా అని చెప్పేసి బట్టలు విప్పడము ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే అతను చూడలేక ఒక ఉప్పల్ సైకిల్ దగ్గరికి రాగానే, అంటే సిఎస్ఐఆర్ ఉంటుంది, అక్కడికి రాగానే ఏం చేసిండు, డోరు గట్టిగా బలవంతంగా ఓపెన్ చేసుకొని దిగే ప్రయత్నం చేయగానే మళ్ళీ కారులో ఎక్కించుకొని తీసుకొని బలవంతంగా అతన్ని కొడుతూ చాలా హామ్ చేసేస్తూ, తర్వాత ఎందుకు మాకు సపోర్ట్ చేయట్లేదు అని చెప్పేసి తీవ్రంగా అతన్ని తిడుతూ తీసుకొని నాచారంలోని ఇండస్ట్రియల్ ఏరియాలో నిర్మానుష్యమైన ప్రాంతానికి తీసుకెళ్ళి వాళ్ళు అతనికి వాళ్ళందరికీ సపోర్ట్ చేయలేదన్న కారణంగా 8 కత్తిపోట్లు పొడవడం జరిగింది. అది దాదాపు 2 గంటల ప్రాంతంలో అలా జరిగితే ఆయన ఆ కత్తిపోట్లతో అర్ధరాత్రి కాబట్టి ఎవరు అక్కడ లేరు, అందరూ కూడా ఇళ్లలో నిద్రపోయే టైము, ఎవరు కూడా బయటకు వచ్చే టైం కాదు కాబట్టి ఆ నిర్మానుషమైన ప్రాంతంలో ఎవరు ఆ టైంలో రాకపోవడం వల్ల అతన్ని ఎవరు గమనించలేదు, ఎవరు కూడా హాస్పిటల్లో చేర్పించే ప్రయత్నం కూడా చేయలేదు. అక్కడ పొడిచిన తర్వాత వీళ్ళందరూ కూడా పరారై వెళ్ళిపోవడం జరిగింది. జరిగిన తర్వాత ఈ ఉదయం పూట 5:30 లేదంటే 5:45 ప్రాంతంలో ఒక వ్యక్తి అక్కడ చూసేసి అయ్యో రక్తం మడుగులో ఎవరో పడిపోయి ఉన్నారు అనగానే పోలీసులకు ఇన్ఫర్మేషన్ అందించగానే పోలీసులు అక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత అతను లాస్ట్లో చెప్పింది ఏంటంటే వాళ్ళ వేషధారణ వాళ్ళదంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంది, వాళ్ళు నన్ను లైంగికంగా హింసించారు, దాంతోపాటు శారీరకంగా హామ్ చేయడం జరిగింది, వారి దగ్గర ఉన్న చిన్న చిన్న కత్తులతో నా ఒంటి మీద ఇలా ఘాట్లు పెట్టారు, దాంతోపాటు వారు కాలుస్తున్న సిగరెట్లతో కూడా నా ఒంటి మీద కాల్చడం జరిగింది అని చెప్పేసి ఆ 45 సంవత్సరాల వ్యక్తి చాలా ఆవేదనతో పోలీసులకు చెప్పి చివరిగా అతని ప్రాణం వదలడం జరిగింది. అంటే చూసారు కదా, ఆ గ్యాంగ్ అనేది ఈ మధ్య కాలంలో ఎక్కువగా తిరుగుతూ ఉన్నారు. వాళ్ళ ఏజ్ గ్రూప్ చూడండి ఎంత, 14 నుంచి వెళ్ళి 21 సంవత్సరాల వరకు మాత్రమే. ఇంత చిన్న ఏజ్లో వాళ్ళు అంత ర్యాష్గా, అంత రూడ్గా, అసలు లైంగికంగా ఒక 45 సంవత్సరాల వ్యక్తిని ఎంత దారుణంగా, ఎంత అమానుషంగా కారులో వేధించారు. దానికి సపోర్ట్ చేయలేదని చెప్పేసి కత్తితో పొడిచి వారు హంతకులుగా మిగిలిపోయారు. వెంటనే ఇమీడియట్గా అది తెలుసుకున్న పోలీసులు ఏం చేశారంటే ఈ వ్యక్తి ఎక్కడ ఎక్కారు ఏంటిదని చెప్పేసి మొత్తం పూర్తిగా పరిశీలించిన తర్వాత అదంతా చూసి ఆ సీసీ కెమెరాలో ఎవరైతే ఆ నలుగురు వ్యక్తులు ఉన్నారో ఎక్కడికి వెళ్ళేసి ఆ కార్ను హోల్డ్ చేశారో ఆ కారుకు సంబంధించిన వివరాలు అన్ని ఎవ్రీథింగ్ కనుక్కున్న తర్వాత ఒక ముగ్గురిని మేజర్స్ ఎవరైతే ఉన్నారో ఆ ముగ్గురిని ఫస్ట్ అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత మైనర్ని కూడా వాళ్ళ అదుపులోకి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఆ మైనర్ ఎవరైతే ఉంటారో ఆ మైనర్ని ఇమీడియట్గా కేసు ఫైల్ చేసిన తర్వాత రిమాండ్కి పంపించేటప్పుడు జువెనల్ జైల్లో మాత్రం అతన్ని పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే అతని మైనార్టీ తీరాలి కాబట్టి. ఈ మేజర్స్ ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఇక్కడ హత్య చేసినట్టే కత్తిపోట్లు పొడి చేసి 8 సార్లు పొడి చేశారు కాబట్టి అక్కడ ఏ ఒక్కరు ఎవరు ఆ నలుగురిట్లలో ఎవరు పొడిచినా సరే వీళ్ళందరూ కూడా ఆ హత్య చేసిన దాంట్లో ఉన్నారు కాబట్టి వీరందరికీ కూడా పనిష్మెంట్ పడుతుంది. 7 నుంచి 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడుతుంది. దాంతోపాటు కూడా ఫైన్ విధించే అవకాశాలు ఉంటాయి.
ఇకపోతే ఈ చిన్న ఏజ్ గ్రూపులలో ఎందుకు ఇలా తయారవుతున్నారు అని అంటే బాగా ఓవర్ కాన్ఫిడెన్స్, అంటే నాకు తెలిసింది మాత్రమే నిజం అని చెప్పేసి ఇలాంటి గ్యాంగ్స్ అన్నీ కూడా తిరుగుతున్నాయి. కాబట్టి నేను ఇక అబ్బాయిలు జాగ్రత్త అని మాత్రమే చెప్పగలను. ఒంటరిగా వెళుతున్నప్పుడు ఇలాంటిగా వేషధారణ అంటే వాళ్ళు చాలా డిఫరెంట్గా ఉండి, హెయిర్ స్టైల్ చాలా డిఫరెంట్గా ఉండి, చాలా మాస్గా మాట్లాడుతున్న అబ్బాయిలు ఎవరైనా మీ దగ్గరికి వచ్చినా లేదంటే కారులో కనిపించినా సరే మీరు ఎట్టి పరిస్థితుల్లో వారి కారులో ఎక్కకపోవడం ఉత్తమం, వారి బైక్ మీద ఎక్కకపోవడమే ఉత్తమం. అదేవిధంగా వారు మీ చుట్టుపక్కల ప్రాంతాలలో ఉన్నా కూడా కొంచెం సేఫ్గా దూరంగా వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. ఈ గ్యాంగ్ అనేది చాలా డేంజరస్గా ఉన్నారు. వారి దగ్గర చిన్న చిన్న నైఫ్స్ ఉంటున్నాయి, అది మన సర్జికల్ బ్లేడ్స్ టైప్లో ఉంటాయి చూడండి, ఆపరేషన్ థియేటర్స్లలో యూజ్ చేస్తారు, అలాంటి బ్లేడ్స్ ఉంటున్నాయి. అవి కనిపించకూడదు, దిగితే చాలా లోపలికి ఇన్ డెప్త్గా దిగిపోతుంది అన్నట్టు. వాళ్ళు ఎక్కడ కట్ చేస్తున్నారు, ఎలా కట్ చేస్తున్నారు అనేది కూడా తెలియట్లేదు. పర్సులు తీసుకెళ్లడం కానివ్వండి, వాళ్ళ దగ్గర ఉన్న గోల్డ్ దొంగిలించడం కానివ్వండి, అదేవిధంగా వాళ్ళు లైంగికంగా వేధించడం కానివ్వండి, శారీరకంగా ఇబ్బంది పెట్టడం కానివ్వండి, ఇలాంటివన్నీ చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి ఇక మీదట అమ్మాయిలకే కాదు అబ్బాయిలకు కూడా ఏజ్ గ్రూప్తో సంబంధం లేదు. వారికి గనక అబ్బాయి ఒంటరిగా దొరికితే హింసించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో జాగ్రత్తగా ఉండండి, మీకు కూడా అబ్బాయిలు మీకు కూడా రక్షణ లేకుండా పోతుంది. సో ఈ చిపిరి గ్యాంగ్ అనేది హైదరాబాద్లో తిరుగుతూ ఉన్నారు. పోలీసులు వారి మీద ఎక్కువగా నిఘా పెట్టడం జరిగింది. దయచేసి మీరు కూడా అలాంటి వాళ్ళని గమనిస్తే దయచేసి మీరు పోలీసుల దగ్గర పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేసి వీడు కొంచెం తేడాగా కనిపించేస్తున్నాడు, వీడి వేషధారణ కానివ్వండి, వీడి బిహేవియర్ కానివ్వండి, వాళ్ళకు డబ్బులు ఎలా వస్తాయో తెలియదు, ఎలాంటి దొంగతనాలు చేస్తారో, ఏం చేస్తారో, ఎక్కడ ఎవరిని ఏం చేస్తారో, ఏం హామ్ చేస్తారో కూడా తెలియదు. ఎందుకు గోల్కొండ బోనాల దగ్గర కూడా ఒకసారి ఇలాంటి చిపిరి గ్యాంగ్ని పట్టేసుకొని పోలీసులు అదుపులోకి తీసేసుకున్నారు. అక్కడికి వచ్చిన వాళ్ళతో మిస్బిహేవ్ చేస్తూ వారిని చాలా ఇది చేస్తూ ఉంటే లైంగికంగా టచ్ చేయడం కానివ్వండి, ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నప్పుడు కూడా పోలీసులు అదుపులోకి తీసేసుకుని ఆ చిపిరి గ్యాంగ్ని అరెస్ట్ చేయడం జరిగింది. రిమాండ్ కూడా చేశారు. ఒక 3 నెలలు 2 నెలలు జైల్లో ఉండి బయటకు వచ్చేసారు. అంటే ఇలాంటివన్నీ చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి ఈ చిపిరి గ్యాంగ్ వాళ్ళతోటి చాలా జాగ్రత్తగా ఉండండి. నేను మరీ మరీ చెప్తున్నాను, అబ్బాయిలు మీకు కూడా రక్షణ లేదు, తస్మత్ జాగ్రత్త, be careful. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.